కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం. ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్ మనువాదులారా, ఖబర్దార్ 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 మనువాదులారా, ఖబర్దార్ ఖబర్దార్. ఓరారి మనువాది, కర్దాంరాని గోరి, ఓరారి మనువాది, కర్దాంరాని గోరి, ఓరారి మనువాది, కర్దాంరాని గోరి. ఖబర్దార్ మనువాదులారా.
ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి వ్యవస్థని భారతదేశంలో మను మను అనేటటువంటి వ్యక్తి మనుశాస్త్రాన్ని సృష్టించినటువంటి పరిస్థితి ఉంది. భా ప్రపంచమంతా వర్ వర్గ వ్యవస్థ ఏర్పడితే భారతదేశంలో వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థను ఏర్పాటు చేసి భారత అభివృద్ధిని అడ్డుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు భారత భారతదేశం ప్రపంచ దేశాల్లో ముందుకు పోకపోవడానికి ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ కానీ వర్ణ వ్యవస్థ కానీ ఇదే మూల కారణమైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకని ఈ వ్యవస్థ దుర్మార్గాలన్నీ ఈరోజు ఎండగట్టినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు ఈ మనుధర్మశాస్త్రాన్ని మాకు వద్దు అని చెప్పేసి పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదు నాడు మనం గ్రంథాన్ని దగ్ధం చేసినటువంటి పరిస్థితి ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తితోని ఈ మనువాదాన్ని ఈరోజు ప్రజల నుంచి తరిమి కొట్టాలి అని చెప్పేసేటటువంటి పద్ధతిలో ఈరోజు బహుజన సంఘాలు కానీ, కేవీపీఎస్ కానీ, ఈరోజు సంస్థ సైనిక దళాలు కానీ, అంబేద్కర్ సంఘాలు కానీ ఈరోజు పెద్ద ఎత్తున ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈరోజు మనువు అనేటటువంటిది ఒక్క ఈరోజు ఏదో గ్రంథం వరకే లేదు, ప్రజల యొక్క బుర్రాల్లో ఉంది, ఈరోజు సమాజంలో ఆవహించినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ సమాజం నుంచి, మనుషుల యొక్క బుర్రల నుంచి దీన్ని తరిమి కొట్టాలి అని చెప్పేసి ఈరోజు ఈరోజు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందుకనే ఇవాళ ఏం చెప్తా ఉంది మను మనుస్మృతి ఇవాళ దొంతరల్ని సృష్టించింది, అసమానతలను సృష్టించింది, కుల వివక్షను సృష్టించింది, ఎక్కువడు తక్కువడు అనేటటువంటి దాన్ని సృష్టించింది. ఈరోజు ఆ పేరుతోని దోపిడీ వ్యవస్థను సృష్టించినటువంటి పరిస్థితి ఉంది. మహిళలకు ఎక్కడ కూడా స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితి ఉంది. ఒక మనిషిని మనిషిగా చూడలేనటువంటి వ్యవస్థని ఈరోజు సృష్టించినటువంటి పరిస్థితి ఉంది. మనిషిని పశువుల కంటే హీనంగా చూసేటటువంటి పరిస్థితి ఈ మనుస్మృతి ఈరోజు సృష్టించినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఇది చాలా దుర్మార్గమైనటువంటిది అని చెప్పేసి ఈరోజు వచ్చింది. అందుకనే మూడు వేల సంవత్సరాలుగా ఏర్పడినటువంటి ఈ మనుస్మృతి ఈ దేశాన్ని నాశనం పట్టించినటువంటి పరిస్థితి ఉంది. ఈ దేశ ప్రజలు నాశనం పట్టించినటువంటి పరిస్థితి ఉంది. కానీ డెబ్బై సంవత్సరాల కింద వచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఈరోజు ప్రజలకు అన్ని సమ ఈరోజు సమానమైనటువంటి హక్కు ఇచ్చింది. ఈరోజు అందరికి విద్య ఇచ్చింది, అందరికి వైద్యం ఇచ్చింది, వాళ్ళ రిజర్వేషన్లు ఇచ్చి ఉపాధి అవకాశాలు కల్పించింది. అదే ఈరోజు మహిళలకు స్వేచ్ఛ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఒక మాటలో చెప్పాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ద్వారా ఈరోజు అందరికి సమానమైనటువంటి హక్కు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఓటు హక్కు ద్వారా అందరికి సమానమైనటువంటి ఓటు హక్కు విలువ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మనం మూడు వేల సంవత్సరాల మనుస్మృతి కంటే డెబ్బై సంవత్సరాల భారత రాజ్యాంగమే గొప్పది. అందుకనే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనది అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ భారత రాజ్యాంగం మీద పెద్ద ఎత్తున దాడి చేస్తా ఉన్నారు. ఈరోజు మనవాళ్ళు ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, బీజేపీ వీళ్ళందరూ కూడా భారత రాజ్యాంగాన్ని లేకుండా చేయడం కోసం కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనువాదాన్ని, మనుస్మృతిని ఈరోజు అమలు చేసేదానికోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందుకని ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు దేశభక్తి కలిగినటువంటి వాళ్ళు, ఈ రాజ్యాంగం మీద నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు, అందుకనే రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం మనుస్మృతిని వ్యతిరేకంగా పోరాటాలు చేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఖబర్దార్ మనువాదులని హెచ్చరిక చేస్తా ఉన్నాం. అందుకనే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ దేశ ప్రజలందరి మీద ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అందరికీ జై భీమ్. గత నాలుగు వేల సంవత్సరాల నుండి ఈ దేశంలో మనుషులను మనుషులుగా చూడనటువంటి మను అనే ఒక దుర్మార్గుడు మనుధర్మశాస్త్రం పేరుతో వాళ్ళ పెత్తనాన్ని కొనసాగించడానికి దేశంలో ఉన్నటువంటి అత్యధిక జనాలను బానిసలుగా మార్చి చతుర్వర్ణ వ్యవస్థ పేరుతో ఈ యొక్క దేశ మూలవాసులను బానిసత్వంలోకి నెట్టిన పరిస్థితి మనం చూసాం. కాబట్టి స్త్రీలకు స్వేచ్ఛ లేదు, ఈ భారతదేశంలో బహుజనులకు స్వేచ్ఛ లేదు. అలాంటి నాలుగు వేల సంవత్సరాల మనుధర్మ శాస్త్రాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదున తగలబెట్టడం జరిగింది. ఆ తగలబెట్టిండు కాబట్టే ఈరోజు భారతదేశంలో అందరూ కూడా స్వేచ్ఛగా సమానత్వంతో ఉన్నారు. డెబ్బై ఒక సంవత్సరాల క్రితమే భారత రాజ్యాంగం ద్వారా భారతీయులందరూ సమానమే అన్నటువంటి రాజ్యాంగంలో హక్కులను హక్కులు కల్పించడం జరిగింది. ఆ హక్కులతోటి మనం సుభిక్షంగా ఉన్నాం. ఆ హక్కులను కాపాడుకోవాలంటే మనం అందరం కూడా కలిసికట్టుగా రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మనుధర్మశాస్త్రమే ఈ దేశంలో అమలు చేయాలని చూస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనుధర్మానికి మరణ శాసనం రాయాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పేసి సమతా సైనిక దళం నుండి మేము సూచిస్తూ ఉన్నాం. కాబట్టి మనం అందరం ఎప్పటికప్పుడు మేల్కోకపోతే మళ్ళీ ఈ మోడీ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి నాలుగు వందల నాలుగు వేల సంవత్సరాల్లో మన ధర్మశాస్త్రాన్ని మళ్ళీ అమల్లోకి తెచ్చే ఆలోచనలో ఉంది. వారి ఆలోచనలు ఎప్పటికప్పుడు తిప్పికొట్టే విధంగా మనం ఉండాలని చెప్పేసి మనువుకు ప్రతి సంవత్సరం కూడా మరణ శాసనంగా ఆ మనుధర్మాన్ని మైండ్లలో నుండి తీసేసి రాజ్యాంగాన్ని మనం ఒక ఆక్సిజన్గా ఎక్కించవలసిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. డౌన్ డౌన్ మనుధర్మం.